ఈ సగిలేరు బ్రిడ్జి వల్ల అవతల పల్లెల్లో ఉన్న 10 పల్లెలు కనుక ఉన్నాయి. ఆ పల్లెలు జనాభా ఇబ్బంది పడుతున్నారు. ఏ బ్రిడ్జి మీద నీళ్ళు ఎక్కువగా ఉండి ఈ రవాణా సౌకర్యం లేక బస్సు కూడా ఉదయం పూట రావడం లేదు. 9 గంటలకే వస్తుంది బద్వేలు బస్సు. ఇటు రావాలంటే చాలా కష్టంగా ఉంది. బ్రిడ్జి ఏమైనా కొంచెం ఎత్తు లేపితే అందరికి కూడా గవర్నమెంట్కు నా నమస్కారములు. గవర్నమెంట్ దయచేసి బ్రిడ్జి ఎక్కువగా కొంత హైట్ లేపాలని కోరుతున్నాము.
ఎన్నేళ్ళ నుంచి ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారు?
ఓ 10-15 ఏళ్ళ నుంచి ఎదుర్కొంటున్నాం సార్. somasila dam నీళ్ళు ఆనుకుంటాయి. సంవత్సరానికి ఒక 4 నెలలు 5 నెలలు ఇబ్బందిగా ఉంది సార్. కాబట్టి మేము వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం ప్రజలందరమే. బ్రిడ్జి ఇప్పుడు దాకా చెప్తానే ఉండరు కానీ హైట్ ఏం లేపడం లేదు సార్. చాలా కష్టంగా ఉంది సార్ రావాలంటే. బద్వేలు తిరుక్కొని రావాలన్నా బస్సు వచ్చేసి 9 గంటలకు వస్తుంది. ఉదయం బస్సు రాదు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇప్పుడు అట్లా పోతే ఎంత దూరం వస్తుంది?
అట్లా పోతే 40 కిలోమీటర్లు అటు పోవాలన్నా 40 కిలోమీటర్లు అవుతుంది. ఇట్లా పోతే 10 కిలోమీటర్లు లోగా పోతాం సార్.
ఎంత ఖర్చు వస్తుంది రవాణా?
రవాణా వచ్చేసి ఒక 100 రూపాయలు ఖర్చు వస్తుంది సార్.
ఇట్లయితే
ఇట్లయితే 10 రూపాయలతో 20 రూపాయలతో పోతాం. అంటే జారడం కానీ అట్లా అటు ఉంటాయి సార్. ఇంకెట్లు పక్కకు పోయేదానికి లే, చక్కగా వచ్చేటప్పక నీళ్ళు చాలా లోతుగా ఉంటే చక్కగా వచ్చే దారి అవతలకు వచ్చేస్తాం. ఏ పక్కకు పోయినా బ్రిడ్జి అవతల పడిపోతాం సార్.
ఏమి
కింద బ్రిడ్జి కొంచెం తగ్గులో ఉంది సార్. నీళ్ళు స్టాక్ ఉండగా నేల పాసి పట్టేది జారుతుంది సార్.
ఎప్పుడైనా కింద పడినారా ఎవరన్నా?
చాలా మంది పడింది సార్ లేడీస్. రోజు 2 తూర్లు తిరుగుతూ ఉంటాం సార్. మగవాళ్ళు అయితే వస్తారు సార్, బైకులు అయితే ఏం రావడం లేదు సార్. వాళ్ళు మనుషులు జనాభా నడిచి మాత్రమే వస్తుంటారు సార్.
రాకపోకలు నిలిచిపోయి
ఒక 15 రోజులు అవుతుంది సార్.
ఆ మాట కంటిన్యూ.
15 రోజుల నుంచి ఇట్లే ఉంది సార్. నీళ్ళు ఆనుకో ఉండబట్టి నీళ్ళు తగ్గించడం లేదు. ఇట్లే ఉండడం కాబట్టి 15 రోజుల నుంచి ఇట్లే వస్తాను సార్.